Hey all, welcome to my channel. Today వీడియోలో హాఫ్ అన్ అవర్లో చేసుకోగలిగే non veg special bagara rice mutton curry చూపిస్తున్నాను. ఈ రైస్ని రాయలసీమ వాళ్ళు తిరువాతన్నం అని అంటారు. తిరువాతన్నం చాలా టేస్టీగా ఉంటుంది. తెలంగాణ సైడ్ బగారా రైస్ అంటారు. ఈ ఆల్మోస్ట్ రెండు సిమిలర్గానే ఉంటాయి టేస్ట్లో. ఈ bagara rice and mutton curry రెండు కలిసి హాఫ్ అన్ అవర్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. Let's get into video. First ఒక కుక్కర్ తీసుకొని అందులో మటన్ వేసుకొని సాల్ట్, పసుపు వేసి కర్రీకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ఇక్కడ నాకు మటన్ అనేది చాలా లేతగా ఉంది, అందుకే 2 విజిల్స్ సరిపోతుంది. ముదురుగా ఉన్న మటన్ తీసుకుంటే చాలా విజిల్స్ పెట్టుకోవాలి. నాకు ఇక్కడ లేతగా ఉంది కాబట్టి 2 విజిల్స్ సరిపోతుంది. మటన్ నుంచి కూడా వాటర్ వస్తుంది కాబట్టి చూసి వేసుకోవాలి. నేను ఇక్కడ 300 ml దాకా వాటర్ పోసాను. ఇప్పుడు బగారా రైస్కి ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ రైస్ని వాష్ చేసి నానటానికి పక్కన పెట్టుకోవాలి వాటర్ పోసి. నెక్స్ట్ థిక్ గిన్నెను కానీ బిర్యానీ పాట్ కానీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి వేడి అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్, జీరా వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక క్యాష్యూస్, గ్రీన్ చిల్లీ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తరువాత పొడుగ్గా చిన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియన్ పీసెస్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ బాగా ఫ్రై అయిన తరువాత ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక స్పూన్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిన తరువాత పుదీనా వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. తరువాత ఒక చిన్న టొమాటో తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. టొమాటో ఎక్కువగా వేసుకోకూడదు, చాలా చిన్న టొమాటో వేసుకుంటే సరిపోతుంది. టొమాటో వేసుకొని ఒకసారి మిక్స్ చేసి తరువాత ఇందులో ఉప్పు, పసుపు వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఉప్పు, పసుపు వేసి బాగా మిక్స్ చేసుకున్న తరువాత మనం టొమాటో ఇంకా ఉడకలేదు కదా, ఉడికించుకోవటానికి కొద్దిసేపు మూత పెట్టి కుక్ చేసుకుంటే టొమాటో బాగా కుక్ అవుతుంది. తరువాత ఇందులో మనము ముందే సోక్ చేసి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. వేసి ఒకసారి మిక్స్ చేసుకొని 1 కప్ రైస్కి 1.5 కప్పు వాటర్ క్వాంటిటీలో వేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. మనం ముందు కూడా కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ వేసుకోండి. అంతే, ఇంకా ఇందులో ఏం వేసేదేం లేదు. ఇది బాయిల్ చేసుకోవటానికి పక్క స్టవ్ మీదకి మార్చుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుంటే అదే బాయిల్ అవుతూ ఉంటుంది. మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. వాటర్ లేకుండా అంతా కుక్ అయిన తరువాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ మనం బగారా రైస్ ప్రిపరేషన్ రెడీ చేసుకునే లోపు మనకి మటన్ కుక్ అయిపోయింది. నేను 2 విజిల్స్ వచ్చిన తర్వాత మటన్ని ఆఫ్ చేశాను. మాకు లేతగా ఉంది మటను, సో తొందరగా కుక్ అయిపోయింది. ఇందులో మళ్ళీ మనం పక్క నుంచి వాటర్ పోయకూడదు, ఈ వాటర్తోనే మనం మటన్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మటన్ని వాటర్ని ఒక బౌల్లోకి పక్కన పెట్టుకోవాలి. మీకు ఇందులో నుంచి ఎక్కువ వాటర్ వచ్చింది, అంత యూజ్ అవ్వదు కర్రీకి అనుకుంటే ఇందులో కొంచెము పెప్పర్, కొంచెం జింజర్ వేసుకొని అట్లా గీలో కానీ బటర్లో కానీ ఫ్రై చేసుకొని ఇందులో వేసుకొని సూప్ లాగా కూడా తాగొచ్చు. ఈ వాటర్లో చాలా టేస్టీగా ఉంటుంది. తరువాత మటన్ కుక్ చేసుకున్న అదే కుక్కర్లో ఆయిల్ వేసి జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ని బాగా కుక్ చేసుకున్న తర్వాత కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో చిన్న టొమాటోని వేసుకొని కుక్ చేసుకోవాలి. ఎక్కువ టొమాటో వేయకూడదు, ఒక చిన్న టొమాటో అయితే సరిపోతుంది. ఈ టొమాటో అంతా బాగా కుక్ అయ్యి ఆయిల్ ఊజ్ అవ్వటానికి కొద్దిగా టైం పడుతుంది. లిడ్ క్లోజ్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలా బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అంతా బయటికి వచ్చిన తర్వాత ఇందులో మనం ముందుగా కుక్ చేసి పెట్టుకొని ఉన్న మటన్ పీసెస్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. వాటర్ వేయకూడదు, కొద్దిగా వాటర్ పడినా ఏం పర్లేదు, కుక్ అయిపోతుంది. ఓన్లీ పీసెస్ పీసెస్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కారం, ధనియాల పొడి, పసుపు, ఉప్పు కొద్దిగానే వేసుకోవాలి. ఎందుకంటే ముందుగా కూడా ఉప్పు వేసుకున్నాం కదా, చెక్ చేసుకొని ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తరువాత ఇందులో మనం ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఆ ఎండు కొబ్బరిని మిక్సీలో పడితే పౌడర్ లాగా అవుతుంది. ఆ పౌడర్ని 1-1.5 స్పూన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆ క్లిప్ మిస్ అయిపోయింది. కొబ్బరి పొడి వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందే పక్కన పెట్టుకున్నాం కదా మటన్ వాటర్, ఆ వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో 1 విజిల్ వచ్చేంత వరకు పెట్టుకుంటే సరిపోతుంది. ఆల్మోస్ట్ మటన్ అంతా కుక్ అయిపోయింది. జస్ట్ 1 విజిల్ హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఇక్కడ ఈ ప్రాసెస్ రెడీ అయ్యేలోపు మనకు రైస్ కూడా కుక్ అయిపోయి ఉంటుంది. ఒకసారి రైస్ని చెక్ చేసుకుందాం. రైస్ చూడండి పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనకు 1 విజిల్ వచ్చిన తర్వాత కుక్కర్ని ఆఫ్ చేసుకుందాం. ఆఫ్ చేసిన తర్వాత ప్రెషర్ని తీసేసి ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. మనం కొద్దిగానే ఆయిల్ వేసాం, బట్ ఆ కొబ్బరి వేయటం వల్ల ఆయిల్నెస్ అనేది చాలా పెరిగిందనమాట. ఎక్కువ మసాలాలు లేకుండా మైల్డ్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి చేసి తప్పకుండా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నాకు ఈ రెండు కుక్ చేసుకోవటానికి జస్ట్ హాఫ్ అన్ అవర్ మాత్రమే పట్టింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇది బగారా రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. మా సైడ్ అయితే రాయలసీమ సైడ్ దీన్ని తిరువాత అన్నం అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మటన్ కర్రీలోకి, చికెన్లోకి, గుత్తొంకాయలోకి, గోంగూర పికిల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. అలా వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే ఎంత టేస్టీగా ఉంటుందో తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.